మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
ఇంకొక నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ సార్, ఇందాక ఆల్రెడీ ప్రస్తావించాము, అగరబత్తులు. అగరబత్తులు ఇంట్లో పెడితే కళకళలాడుతుంది ఇల్లు. చాలా మందికి అదొక మార్నింగ్ రిచువల్. అది పెట్టకపోతే ఇల్లు ఉడిచి తుడిచిన తర్వాత, ముగ్గేసిన తర్వాత పొద్దున్నే అగరబత్తి వాసన ఉంటే అదొక కళ.
మార్నింగ్ ritual. ఒక లేదు లేదు ఒకటి ఏమైతుంది అంటే ఈ మధ్య మనం అందరూ three B H K, two B H K, we're living in a some kind of a shell. మనకి దానిలో ఒక ప్రాపర్ వెంటిలేషన్ లేదు. మనం ఇంట్లో పొద్దుగల లేచినప్పుడు people are not even opening the windows also, ఏసీలోనే ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో అప్పుడు ఇది పెడితే ఇది రీసర్క్యులేట్ రీసర్క్యులేట్ అయ్యి ప్రాబ్లం వస్తుంది. And I can tell you, agarbatti with a scent వస్తుందమ్మా.
అవును, అన్నీ
అయ్యో అయ్యో, that is more నాశనం.
ఆ.
And I would have loved to have a proper ఒక ఆర్గానిక్ అగరబత్తి కోసం చూస్తున్నా. I'm still I'm not able to get that.
అన్ని దాదాపుగా అన్ని కూడా మనకి chemical added.
Advertise the highly highly done advertisements, the more polluted it is.
ఓహో, సో అదైంది సార్. ఆ, సార్ చాలా ఇంపార్టెంట్, మీరు అగరబత్తితో పాటు ఈ చేతిలో నేను పట్టిన కర్పూరం, క్యాంఫర్, అంటే ఇది మామూలు కర్పూరం, మనకి దొరికే కర్పూరం కాదు ఇది.
Camphor, కర్పూరం
ఇది
అమ్మ, ఇది దీనిలో ఏం, I tell you the content.
ఇది
Actually what happens is that this are all carbon particles ఉంటాయి.
అవును
కార్బన్ పార్టికల్స్ లో కార్బన్ అంటే మనము ఎవ్రీ దానిలో కార్బన్ ఉంటుంది. బట్ దీనిలో కార్బన్, మీథేన్, ఈథేన్, ఇథిలీన్ అన్ని థింగ్స్ వస్తాయి జస్ట్ బై కంబస్టింగ్ it, ఒక దానికి పెట్టినప్పుడు.
అవును ఉమ్.
సో కర్పూరం as a whole I also use for my reasons, but అది న్యాచురల్ కర్పూరం వస్తే చాలా మంచిగా ఉంటుంది. ఇది ఆల్ సింథటిక్. ఇది లేదమ్మా, అది క్యూబ్ లాగా ఉంటుంది కదా, this all synthetic.
ఇదంతా సింథటిక్, ఈ డబ్బాలో వచ్చేవన్నీ సింథటిక్. Plastic కూడా ఉంటుంది సార్ అందులో.
ప్లాస్టిక్ అనుకో, I don't think plastic కంటైనర్లో ఇస్తున్నారు, ప్లాస్టిక్ లేదు దానిలో.
ఇంకా ఏం ప్రోడక్ట్స్ ఉంటాయి సార్ అందులో?
They all all carbonated issues.
అంతే
There are some organic కెమిస్ట్రీకి దిగాలి దానిలో.
అది But ఇది not advisable at all.
That's kind of thing. లేదు, it is giving you benzene, it is giving you all things are in that. Your you మనకి ఒకసారి పెట్టినప్పుడు ఆ బ్లాక్ సూట్ వస్తుంది. అది కాల్వండి చూపిస్తా మీకు, బ్లాక్ సూట్ వస్తుంది. Black soot is the big problem.
ఓహో,
And if you are suppose to you are living in a closed walls, you are in for a problem. That's the reason we understand now, అరే why this guy is getting cancer.
అంతే కదా.
Lung cancer ఎందుకు వస్తుంది? వాడు అసలు ఏం ముట్టుకోలేదు, సిగరెట్ ముట్టలేదు, ఇది చేస్తున్నాడు. And this is seen in mostly people are indulging into this. There is a suspicion.
అవును,
We have to be we have to tell the people, okay, something is not good.
So అది వాడడం ఫ్రెష్ కర్పూరం అంటే రియల్ కర్పూరం వాడాలి అదే.
That's right. You have to get at a price. That's the thing.
సార్,
ఈ డల్లల్ వస్తుంది అమ్మా ఇది. That is not formed as a cubes కాదు, it will come as a salt ఉంటుంది కదా, సాల్ట్, దొడ్డ సాల్ట్ ఉంటుంది కదా, అట్లా వస్తుంది కర్పూరం.
షేప్లెస్గా వస్తుంది. అవును, అవును, ఆ కర్పూరం మంచిది సార్.
అది మంచిదమ్మా.
పిల్లలు స్కూల్ నుంచి వస్తారు, బయట మనం ఈ పొల్యూషన్లో బయట పనిచేసి వచ్చాక బట్టలు ఉతికినప్పుడు మంచి స్మెల్ రావాలి బట్టల్లో అని అందరు కోరుకుంటారు.
Hmm. అది ఒక అది కూడా పెద్ద సమస్య అమ్మా.
అంటే బట్టల సబ్బులో ఇప్పుడు రకరకాల ఫ్రేగ్రెన్సెస్ వస్తున్నాయి, లావెండర్,
అదే ఫ్రాగ్ ఫ్రాగ్రెన్సెస్ కాకుండా కూడా
మళ్ళీ కంఫర్ట్ అది వేస్తాం.
ఒక డాక్టర్ చేస్తున్నాడు దీని మీద research. The more the detergents, మనం ఇంతకు ముందు I talk to I go back to my old this one, Nirma అని ఉండేది. Now are we using anything like that? మనము we're not using dry cleaning at all.
అవును,
ఎందుకంటే ఈ detergents are very heavy detergents and they keep you very clean. దానిలో again chemicals is issue.
Right. So ఆ కెమికల్స్ మంచివి కాదంటారు సార్. అయితే ఇందులో రకరకాల
క్యాన్సర్ కాజింగ్ కెమికల్స్ ఉన్నాయమ్మా దానిలో.
ఇందులో
అవునమ్మా, ఇది you have to be careful.
Yes,
You you cannot always use this kind of soaps.
అవును,
నేనైతే ఈకో వాష్ అని వేరే ఉంటుంది. ఎస్, ఈకో వాష్ అని we try to work on that particular stuff.
అది
No ways. ఇది కెమికల్స్ లో యాడెడ్ ఫ్లేవర్ ఎందుకమ్మా, స్మెల్ ఎందుకు? స్మెల్ నుంచి people get into some lot of ప్రాబ్లమ్స్.
అంటే అందరూ ఇప్పుడు స్మెల్లింగ్ గుడ్, లుకింగ్ గుడ్ ఇదే కదా సార్ మొత్తం ప్రపంచం అంతా.
అంటే but the way people are getting dis affected, they have to start looking back.
వ్యాధులు, అవును. అది
You needs a kind of
దీంతో పాటు అఫ్ కోర్స్ దాంతో పక్కనే వచ్చేది మన ఒంటి సబ్బు.
సబ్బు.
సబ్బుల్లో కూడా రకరకాల వెరైటీలు. ఇదివరకు సబ్బు అంటే కేవలం అంటే బాడీని కొంచెం మలినం తొలగించడానికి పోతుంది అనుకున్నాం.
పోతుంది పోతుంది
ఇప్పుడు సబ్బు మంచి స్మెల్, దానిలోంచి పూల పూలగా ఎగురుకుంటూ యాడ్స్ అట్లాగే ఉంటాయి కదా, పక్క వాళ్ళకి వెళ్ళి వాళ్ళు తిరిగి చూసి దానికి రకరకాల కొన్ని సబ్బులు పాతికేళ్ళు తక్కువ వయసు కనిపిస్తుంది.
స్మెల్ కావాలి. కరెక్ట్ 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 సబ్బు సబ్బు గురించి ఒకటే చెప్తా.
అదే
ఒక థింగ్ is added in సబ్బు which is called triclosan.
Triclosan,
Triclosan chemical ఉంటుందమ్మా, అన్ని సబ్బుల్లో ఉంటుంది.
రైట్
ఎస్ఎల్ఎస్ అని ఉంటుంది. వేరే కెమికల్స్ గురించి ఒక ట్రైక్లోసాన్ గురించి చెప్పేస్తా.
రైట్
లాంగ్ టర్మ్ యూసేజ్ వలన మనకి థైరాయిడ్ అయిపోయాయి. You are you ready to go for that hypothyroidism? ఈ సబ్బు నుంచి ఎక్కువ శాతం ట్రైక్లోసాన్ వస్తుంది దానిలో to keep everything clean.
right.
So దాని నుంచి మనం క్లీన్ చేసినప్పుడు కూడా your skin నుంచి మనం వాష్ చేస్తే కూడా స్కిన్ నుంచి లోపల వెళ్తుంది అమ్మా, బాడీలో వెళ్తుందమ్మా, వెళ్తుంది.
ఓ లోపల వెళ్తున్నాం. అందులో వేడివేడిగా నీళ్లు పోసుకుంటున్నప్పుడు పోర్స్ ఓపెన్ అవుతాయి.
ఓపెన్ అయితే that's a big that's a big kind of thing.
Big thing. And would you say the same thing about shampoo sir? Because shampoo కూడా వంద రకాల షాంపూలు ఈరోజు, ఏది కొనాలో అసలు దిమ్మ తిరిగిపోతుంది.
Yeah, shampoo.
పొడుగు జుట్టు వచ్చేస్తున్న ఒకడు, ఇంకోటి.
నే this kind of shampoo is being used by people like me also uh, with <laughs> less But I tell you, షాంపూలో there is somethings called bisphenols కాకుండా థాలెట్స్ అని ఉన్నాయమ్మా.
థాలేస్ థాలెట్స్ థాలెట్స్ అంతే.
Phthalates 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 is causing breast cancer. Be careful. అంతే అంతే. You have to go for non toxic things. Go for the natural shikakai shampoos or something else.
కానీ అందులో కూడా ఇప్పుడు పారాబన్ ఫ్రీ, సల్ఫేట్ ఫ్రీ అంటే సరిపోతుందా?
Paraben free, sulphate free కాకుండా థాలెట్ ఫ్రీ కూడా చూడాలి.
థాలేట్ ఉందా లేదా చూసుకోవాలి లేబుల్లో, లేకపోతే safe అది ఉంటే.
థాలెట్ ఉందా లేదా చూసుకోవాలి. Exactly. Parabens also the big issue.
But major brands phthalates ఉంటాయా సార్?
మేజర్ బ్రాండ్స్ థాలెట్స్ ఉన్నాయి, పారాబెన్స్ ఉన్నాయి, ఎస్ఎల్ఎస్ కూడా ఉంది.
ఓహో, అన్ని కూడా bad for scalp, hair and body.
Major
So ఇవన్నీ అంటే స్కిన్ మీద పెట్టుకునే ప్రోడక్ట్స్ అన్ని మనకి స్కిన్ లో అబ్జార్బ్ అవుతాయి మన వాటర్ వాష్ చేసేసాక కూడా.
exactly. The thing is మనము we have always now మనము we are start using shower. We are not using చంబు నీళ్ళు యూజ్ చేయట్లేదు. చంబు నీళ్ళ నుంచి వాష్ చేసినప్పుడు you use to take that transiently. ఒక టూ మినిట్స్, త్రీ మినిట్స్ చంబు నీళ్ళ నుంచి వాడచ్చు. People are taking shower for twenty minutes, so they are accumulating lot of toxicities. That's that's a big అవును అవునమ్మా.
అదే, ఓహో, పెద్ద పాయింట్ సార్ యాక్చువల్లీ. ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ ఒకటి, ఇంట్లో ఆయిల్ లేకుండా అట్లు దోశలు వేసుకోవడానికి ఇది ఒకటి వచ్చింది కిచెన్లోకి, నాన్ స్టిక్ ప్యాన్.
Hmm. అవును అవును టెఫ్లాన్ కోటెడ్.
ఇది మంచిదా కాదా అంటే అందులో వెరైటీస్ వచ్చి కొన్ని నాన్ స్టిక్ ప్యాన్లు ఓకే, కొన్ని not okay, కొన్ని పార్షియలీ ఓకే, ఇలా రకరకాలు వచ్చేసారు.
ఒక ఒక అమెరికన్ డాక్టర్ హ్యాస్ స్టడీడ్ అమ్మా. He has taken samples from different people. అన్ని బ్లడ్ లో పిఎఫ్ఏఓ అని, పర్ఫ్లోరో ఆక్టినల్ యాసిడ్ అని ఉంటది. ఆ లెవెల్ ఎక్కువ అవుతుంది. This was because of this Teflon. I will tell you, Teflon is for car coating, not for our kitchen purposes. మనం యూజ్ చేస్తే తప్పు అది. We are slowly getting into problems.
అది
P F A O is a one thing which is now epidemic. P F A O నుంచి పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ కి దానికి లింక్ వస్తుంది.
ఉదాహరణకి ఏంటి సార్?
Cancer, cancer, arthritis, you name anything.
క్యాన్సరే మళ్ళీ, Right.
Perfluoro octanoic acid ఉంది కదా, it goes and totally మైటోకాండ్రియాకి fail చేస్తుంది. That's a big issue.
ఆ సెల్యులర్ లెవెల్లో డ్యామేజ్ జరుగుతుంది అయితే
డ్యామేజ్ చేస్తుంది. మనకి తెలియదు, తర్వాత తెలుస్తుంది.
సార్.
That's big.
ఇది ఇప్పుడు ఈ కోటింగ్ బాగానే ఉంది, ఈ coating
I can tell you అమ్మా, దానిలో కూడా రెండు మూడు స్క్రాచెస్ కనిపిస్తున్నాయి.
అవును scratches కనిపిస్తుంది
So when you do that, ఆ స్క్రాచ్ చేస్తే పోయింది పని.
అంతే. స్క్రాచ్ అయిన నాన్ స్టిక్ ప్యాన్ అస్సలే
స్క్రాచ్ అయితే పారేయాలి, అయితే పారేయాలి. You are not suppose to use that. We use to be with a wooden spatula. ఇప్పుడు మా వాళ్ళు అంత people are not red and that high heat లో it causes the problem.
అంతే కదా.
And I can tell you, one drop of oil and all that, that is a waste అమ్మా. It is not correct actually.
ఆ దోశలు తినకపోతే ఏంటంటారు అయితే?
లేదు, దోశలు తినాలి, దోశలు తినాలి, బట్ not at that.
అంతే కదా, దీని మీద కాదు. ఇదివరకు ఇనప పెనం మీద వేసేవారు కదా, cast iron, that is good కదా సార్.
అవునమ్మా, అవునమ్మా, అవు- అవును cast definitely good.
ఇప్పుడు Cast iron పెనం మీద కూడా నల్ల కోటింగ్ ఒకటి వస్తుంది కదా బాగా సీజన్ అయిన తర్వాత,
The more the coating, there is a big taste వస్తుంది అని మాకు చెప్పేది.
బట్ అది పర్లేదా సార్? అది కోటింగ్, ఆ కోటింగ్ పర్లేదు, ఇది మాత్రం not acceptable, absolutely not.
పర్లేదమ్మా, పర్లేదు, పర్లేదు, ఏం పర్లేదు. absolutely. అది పక్కనే పెట్టేయాలి.
అదే
మూసి రివర్ లో కూడా త్రో చేయవద్దు, ఆ జంతువులు
పోతాయి కాబట్టి ఇది తీసుకెళ్లి మూసిలో పడేయండి అనడానికి కూడా లేదు వీటన్నిటికీ. అది అంటే అంత దారుణమైన ప్రోడక్ట్స్ మన ఇంట్లో గర్వంగా వాడుతున్నాం అంటే ఇంకా ఏం చెప్పాలో అర్థం కావట్లేదు.
తెలుసు. లేదు లేదు people are not aware, that is the only thing actually.